హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలో తేనెమంచు పురుగు, బూడిద తెగులు, పక్షికన్ను తెగులు లేదా ఆంత్రక్నోస్ తెగులును ఎలా నివారించాలో తెలుసుకుందాం. ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో పగటిపూట ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి కాబట్టి తేనెమంచు పురుగు ఉధృతి కూడా ఎక్కువ అవుతుంది. పాత పురుగు మందులైన ఇమిడాక్లోప్రిడ్ మరియు థయోమిథాక్సమ్ స్ప్రే చేస్తే తేనెమంచు పురుగు పూర్తిగా చనిపోవటం లేదు. ఆ మందులు ఎక్కువ సంవత్సరాలు వాడటం వల్ల తేనెమంచు పురుగు నిరోధకత శక్తిని పెంచుకుంది. ఫైటోటానిక్ తరపున తేనెమంచు పురుగుకు ఒక కొత్త మందును రికమెండ్ చేస్తున్నాము. ఆ మందు ఏమనగా డైనైట్రోఫ్యూరాన్ ఇరవై ఎస్జి. దీనిని సున్నా పాయింట్ రెండు ఐదు గ్రాములు లీటరు నీటికి కలిపి స్ప్రే చేసినట్లయితే పురుగు ఉధృతిని నివారించవచ్చు. ఈ పురుగుతో పాటు పక్షికన్ను తెగులు మరియు బూడిద తెగులు ఎక్కువ ఉన్నట్లు గుర్తించాము. ఆ తెగుళ్ళ నివారణ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. ఈ తెగుళ్ళ నివారణకు అజాక్సిస్ట్రోబిన్ ఇరవై మూడు ఎస్సి ఒక మిల్లీ లీటరు లీటరు నీటికి కలిపి స్ప్రే చేయటం వల్ల పక్షి కన్ను తెగులు మరియు బూడిద తెగులుని సమర్థవంతంగా నివారించవచ్చు.
మా వద్ద మామిడిలో స్ప్రే చేయటానికి కావలసిన నీమ్ ఆయిల్ అనే ఫైటోనీమ్ మందులు, ఆకు లోపలికి చొచ్చుకుపోవటానికి ఉపయోగపడే గమ్ అనగా ఫైటోవెట్, చాలా చేదుగా ఉండి యాంటీఫీడెంట్ మరియు రెపెలెంట్గా పనిచేసే పీకిల్, పూత మరియు పిందె బాగా రావటానికి ఉపయోగపడే ఫ్లోర్గన్, రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించటానికి జిగురు అట్టలు, తెగులుకు మరియు పోషకాలను అందించే డీ స్టాప్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.